ఎన్టీఆర్ జిల్లా Vijayawada లో దారుణం చోటు చేసుకుంది. ప్రమాదవశాత్తు తారు డబ్బాలో ఇరుక్కున్న ఓ కూలీ రెండు రోజుల పాటు దాంట్లోనే ఉండిపోయాడు. బయటకు రావడానికి వీలు కాకపోవడంతో తారు డబ్బాలోనే నరక యాతన అనుభవించాడు. Vijayawada గ్రామీణ మండలంలో ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో రాయనపాడు దగ్గర రోడ్డు పనులు జరుగుతున్నాయి. బీహార్కు చెందిన కార్మికుడు అక్కడ పనిచేస్తూ సోమవారం ప్రమాదవశాత్తు తారు డబ్బాలో జారిపడిపోయాడు. అతడు ఎంత ప్రయత్నించినా బయటికి రావడం వీలు పడలేదు. ఎవరు గమనించకపోవడంతో తారు డబ్బాలోనే ఉండిపోయాడు. అతడి శరీరాన్ని తారు గట్టిగా పట్టేసింది. బలవంతంగా లాగినా కూడా బయటకు రావడం సాధ్యపడలేదు.
గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే.
దీంతో తినడానికి తిండి నీరు లేక అలానే నరకం అనుభవించాడు. కన్నీళ్లు దిగమింగుకుంటూ సాయం కోసం వేచి చూశాడు. కాపాడండి అంటూ కేకలు పెట్టాడు. చివరకు అతడి కేకలు విన్న స్థానికులు మంగళవారం మధ్యాహ్నం బయటకు తీసేందుకు ప్రయత్నించారు. వారి వల్ల కూడా కాకపోవడంతో పోలీసులకు సమాచారం అందించారు. రంగంలోకి దిగిన పోలీసులు అతి కష్టం మీద ఆ కూలీని బయటికి తీసి రక్షించారు. శరీరం స్వల్పంగా కాలడంతో చికిత్స నిమిత్తం Vijayawada లోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. తారు డబ్బాలో ఆ కూలి పూర్తిగా కూరుకుపోయాడు. చివరకు కేకలు విన్న స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో అతడిని రక్షించారు.